Mass Tv News కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండలం తొంగోడు గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న పురాతన శ్రీ రంగనాథ స్వామి ఆలయానికి చెందిన భూముల్లో సచివాలయ నిర్మాణం, రైతు భరోసా కేంద్రం, వైఎస్ఆర్ హెల్త్ సెంటర్ నిర్మాణ పనులను చేపట్టారు.
దీనిపై మంత్రి ఉషా శ్రీచరణ్తో మొరపెట్టుకునేందుకు వచ్చిన ఆలయ కమిటీ సభ్యులను మంత్రితో మాట్లాడకుండానే దౌర్జన్యంగా వెనక్కు పంపిన ఘటన చోటు చేసుకుంది. విషయానికొస్తే సోమందేపల్లి మండలం తొంగోడు గ్రామ పంచాయతీ పరిధిలో డెబ్బై రెండు బై ఒకటి సర్వే నెంబర్లో ఆరు పాయింట్ మూడు ఎనిమిది ఎకరాల భూమి శ్రీ రంగనాథ స్వామి ఆలయం పేరు మీద ఉంది. ఈ భూమి ద్వారా వచ్చే ఆదాయం నుంచి ఆలయం అభివృద్ధి చేస్తున్నారు. అయితే అధికార పార్టీ వైసీపీ ఈ దేవాలయ భూములను కూడా వదలకుండా అభివృద్ధి ముసుగులో దేవుని మాన్యానికి చెందిన భూములతో తదితర కట్టడాలు నిర్మించడంపై సభ్యులు ప్రశ్నించారు. వంద సంవత్సరాల నుంచి ఈ భూమి దేవాలయం అధీనంలో ఉంది. ఆలయానికి సంబంధించి పట్టాలు కూడా ఉన్నాయని అన్నారు. నాలుగు సంవత్సరాల నుండి పోరాడుతున్నామని, ప్రస్తుతం కోర్టులో కూడా కేసు నడుస్తుందని అన్నారు. కోర్టు తీర్పు వచ్చేదాకా సచివాలయాన్ని ఆపాలని అన్నా కూడా వినకుండా నేడు ప్రారంభించారని ఆవేదన చెందారు. న్యాయం చేసేవారు లేరని కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఎట్టకేలకు పోలీసు నిర్బంధంలో సచివాలయాన్ని మంత్రి ప్రారంభించారు. ఈ విషయంపై సచివాలయ సెక్రటరీ సావిత్రి మాట్లాడుతూ ప్రజా అవసరాల కోసం కోర్టులో ఉన్న దానిని స్వాధీనం చేసుకోవచ్చని, ఇళ్ల పట్టాలు ఇచ్చి ఉంటే రద్దు చేస్తామని అన్నారు.
సార్, నా పేరు నాగరాజు. నేను కావేట్నాపల్లి గ్రామస్తులైన నాగరాజు. యాక్చువల్గా తుంగోడు గ్రామంలో దే శ్రీ రంగనాథ స్వామి టెంపుల్కి సంబంధించినది డెబ్బై రెండు బార్ ఒకటి సర్వే నెంబర్లో ఆరు ఎకరాలు ముప్పై సెంట్లు కలదు. ఇది మాన్యం కలదు. ఇది ఆల్రెడీ చాలా ఏళ్ళ నుంచి ఉండేది, నూరేళ్ళ నుంచి ఉండే భూమి. ఇది యాక్చువల్గా ఇది పురాతనమైన భూమి. ఇది యాక్చువల్గా వచ్చిండేదంతా భూమి యాక్చువల్గా ఇది ఇనాం భూమి యాక్చువల్గా. సో ఆల్రెడీ దీనికి పట్టా కూడా వచ్చింది. ఆ పట్టా ఆల్రెడీ డిపార్ట్మెంట్లో ఉండి టూ థౌజండ్ టెన్ నుంచి వీళ్ళ అడంగాల్లో ఎక్కడా కనపరచకుండా ఇది అన్సెటిల్డ్ ల్యాండ్ కింద పెట్టేసి దౌర్జన్యంగా ఈరోజు సచివాలయము రైతు భరోసా కేంద్రం కట్టినారు. సో ఇది ఆపడానికి కోసము మేము కమిటీ మెంబర్స్ అంతా వచ్చిన దాంట్లో పోలీసుల దౌర్జన్యంతో మాకు ఆపి వెనక్కి పంపిస్తున్నారు. సో దీన్ని ఆదుకునే వాళ్ళు ఎవరూ లేరు. దీన్ని ఏ విధంగా అయినా చర్య తీసుకుని న్యాయం చేయాల్సిందిగా కమిటీ సభ్యులు కోరుచున్నాము. ఎమ్మెల్యే మంత్రి విశ్వశ్రీని కలిసేదానికి వచ్చినాము. దానికోసం వాళ్ళు ఎవరు మాతో లోపలికి వదలకుండా మాతో బయటనే ఆపేసి లోపలికే మాకు పర్మిషన్ ఇవ్వకుండా, మేము ముందు వాళ్ళు ఉన్నా కూడా మాతో పర్మిషన్ ఇవ్వకుండా వాళ్ళు దౌర్జన్యంగా మాతో ఆపేస్తున్నారు.
మాన్యము పెద్దల కాలం నుండి దేవుడు పుట్టినటువంటి అది మాన్యాన్ని పెట్టిన వినాము. ఆ ఆస్తిని ఇప్పుడు ఆక్రమించుకున్న సచివాలయాలు, రోడ్లు, ఇవి ఇండ్లు అన్నీ ప్రత్యేకం చేసుకొని మాన్యానికే లేకుండా చేస్తూ ఉంటే ఇది ఊరా లేకపోతే అడవా లేకుండా పోతే ఏమన్నా ప్రభుత్వాలన్నీ ఏమన్నా అధికారంగా ఉండి అదే దేవుని మనం అనుభవించుకోవాలనుకుంటారా? ఏ ప్రెసిడెంట్ ఈ కాలం నుంచి ఎన్ని ఎన్నేళ్ళు వచ్చిన కాలం నుంచి ప్రెసిడెంట్లు అనేవాళ్ళు ఒకరు కూడా దాన్ని ఆధారం తీసుకోకుండా ఒకరు వచ్చినప్పుడు ఒకరు చేసుకొని పోతూ ఉంటారు. ఇంకా ఇంతైనా దానికి ఏమో దానికి దేవుడు అనేది ఉన్నాడా లేడా దాన్ని బట్టి అడుగుతా ఉన్నాం.
మాకు ఇప్పుడు మా దేవుని మాన్యంలో అందరూ ఆక్రమిస్తూ ఉన్నారు. మేడం వాళ్ళు వస్తారు అని చెప్పినారు. మాకు సహాయం చేయాలంటే అడుక్కునేదానికి వచ్చినాము. అయినా వాళ్ళు అతనికి ఇడుస్తా లేదా, ఆ జాగా మాన్యం జాగా మాకు ఇడుస్తా లేదంటారు. చెప్తాం కోరు కోరుకున్నాం.
ఆల్రెడీ కోర్టులో కేసు
ఆల్రెడీ కోర్టులో కేసు ఉంది. ఇరవై నాలుగో తారీఖు హీరింగ్ ఉంది. హీరింగ్ ముగిసిన తర్వాత ప్రోగ్రామ్ చేయండి అంటే అడుక్కునేదానికి వచ్చినాం మేడం.
ఇప్పుడు దేవుని వల్ల ఏం చేసినారని మీరు?
వాళ్ళు సచివాలయము, రైతు భరోసా కేంద్రము,
ఆఫీస్ కట్టినారు, సచివాలయం సచివాలయం కట్టినారు, ఇంకోటి
ఆ.
రైతు భరోసా ఇల్లు
ఇండ్లు కట్టినారు, రైతు రైతు భరోసా ఆఫీస్ కట్టినారు, ఇండ్లు కట్టుకున్నారు.
అంటే మీరు ముందే మీరు ముందే కడతానప్పుడు మీరు ఏం చెప్పలేదా?
ఆ తర్వాత సార్ మేము నాలుగేండ్లు ఓపెనింగ్ సర్వే అయినాడు సర్వే చేసినాడు అన్ని డిపార్ట్మెంట్లకి లెటర్ ఇచ్చినాము. కేఈబీకి సర్వీస్ ఇవ్వద్దు కూడా చెప్పినాము, తహసీల్దార్కి ఇచ్చినాము, ప్రతి ఒక్క ఆఫీస్కి లెటర్లు ఇచ్చినాము. ఆ లెటర్కి ఏమీ పని చేయలేదు వాళ్ళు, ఏమీ మాకు యాక్షన్ తీసుకోలే.
స్పందించలేదు.
ఇప్పుడు మీరు ఏం చేయాలనుకున్నారు?
ఏం లేదమ్మా, ఆ దేవుని ఏముందో అది మాకు దొరికిచ్చి అంటే అడుక్కునేదానికి మేడం వాళ్ళ దగ్గర వచ్చినాము. వస్తారు అని చెప్పిన దానికి మేడం వాళ్ళ దగ్గర.
అందరికీ నమస్తే. సోమందేపల్లి మండలము, శ్రీ సత్యసాయి డిస్టిక్, మన తుంగోడు గ్రామ పంచాయతీ గ్రామ సచివాలయాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. గ్రామ సచివాలయం యొక్క బిల్డింగ్ దేవుని మాన్యంలో ఉన్న ఇది ప్రజా ఉపయోగకరానికి నిర్దేశించారు కాబట్టి, ఎక్కువగా ప్రజలకు ఉపయోగపడేది కాబట్టి ఈ స్థలంలో ఈ బిల్డింగ్ కట్టడం జరిగింది. మొదట అబ్జెక్షన్ చేసినప్పటికీ తర్వాత ఇది ప్రజలకు ఉపయోగకరం కాబట్టి వాళ్ళు కూడా విత్డ్రా అయ్యారు. అందువల్ల బిల్డింగ్ పూర్తి చేసి ప్రారంభించడం జరిగింది.
పదహారు మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చారు.
ఇళ్ల పట్టాల విషయం అయితే దీంట్లో ఏమున్నా కూడా అవి రద్దు చేస్తారు. కేవలం ఇది ప్రజా ఉపయోగకరం కాబట్టి బిల్డింగ్ల వరకు, మన గవర్నమెంట్ బిల్డింగ్స్ వరకు మాత్రమే అనుమతి ఉంది.